అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ రొయ్యలు చుక్కకూర. దానికి కావలసినవి ఒక అరకిలో రొయ్యలు శుభ్రం చేసుకుని కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ముందుగానే ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. రెండు కట్టల చుక్కకూర ఇలా శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. నాలుగు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా బారుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, నూనె, రొయ్యలు మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకుని ఇలా గిన్నె పెట్టుకుని గిన్నె కొంచెం వీటెక్కేంత వరకు హైలో పెట్టుకుందాం. ఇప్పుడు మనం కర్రీకి సరిపడ్డ ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకుందాం, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దాం. రెండు టీ స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఇలా కలిపేసుకుని ఉల్లిపాయలు మగ్గేటప్పుడే ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది ఉల్లిపాయ. కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఉల్లిపాయ మగ్గిపోయింది కదా, రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా వేసేసుకుందాం. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకుందాం. ఒక రెండు నిమిషాలు మనం మూత తీసుకుని ఒకసారి చూద్దాం. చూసారు కదా, టమాటా మగ్గిపోయింది. చుక్కకూర వేసేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా చుక్కకూర. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. చుక్కకూర మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం రొయ్యలు వేసేసుకుందాం. ఇలా కలిపేసుకుందాం. చుక్కకూర రొయ్యలు చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకైనా తినొచ్చు, మన రోటీలోనైనా తినొచ్చు. ఎంతో ఇష్టంగా తింటారు ఇలా వండి పెడితే. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదా, మగ్గింది. ఇప్పుడు కొంచెం దీంట్లో వాటర్ పోసుకుందాం. ఒక కప్పు వాటర్ పోసుకుందాం, ఎందుకంటే మనకి గ్రేవీలా రావాలి కాబట్టి.
కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాం. ఒక రెండు టీ స్పూన్లు కారం. నీస్ కర్రీలోకి కారం ఎక్కువే పడుతుంది. కావాలంటే కాస్త కారం ఎక్కువ వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. కలిపేసుకుందాం. మనం రొయ్యలు ఉడకబెట్టుకునేటప్పుడు ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాం కదా, ఉల్లిపాయల్లో కూడా కాస్త ఉప్పు వేసాం కదా. రుచికి సరిపడ్డ ఉప్పు కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. చూసారా నూనె ఎలా సపరేట్ అవుతుందో. కర్రీ అయిపోవచ్చింది, అందుకే నూనె సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో రొయ్యల మసాలా వేసేసుకుందాం. ధనియాల పొడి కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు చుక్కకూర పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. రైస్లోకైనా మనకి రోటీలోకైనా చపాతీలోకైనా బిర్యానీలోకైనా తినొచ్చు. చూసారు కదా, గ్రేవీ కూడా బాగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.